హాయ్ అండి అందరికీ, welcome back to our channel Mammu shorts అండి. సో ఇవి చూస్తే కొంతమందికి అర్థమైపోయి ఉంటుందన్నమాట ఏంటనేది. ములంకాయలు అనమాట. ఇవి లేత ములంకాయలు. సో అవి వాటి పువ్వులండి. సో కొంచెం మొగ్గల కింద వేసిన తర్వాత పువ్వులు అవుతాయి అన్నమాట. ఆ పువ్వుల నుంచి ఆ విధంగా చిన్న కాయలు వస్తాయండి. ఇవి చేలోనే పెట్టుకున్నారనమాట. జస్ట్ ఒక కొమ్మని విరిచేసేసి నాటితే గనక ఈ విధంగా చెట్టు అయిపోతుందండి. దీనివల్ల చాలా యూసెస్ అనమాట. ఏంటంటే ములంకాయలు దొరుకుతాయి, అదేవిధంగా లేత మునగాకు కూర ఉంటుంది కదండి, అవి తింటే హెల్త్కి చాలా మంచిదండి. మనకు సి సెక్షన్ ఇలాంటివి పెద్ద ఆపరేషన్స్ అయినప్పుడు ఈ మునగాకు తినమనేసి అయితే డాక్టర్స్ చాలామంది సజెస్ట్ చేస్తారనమాట. సో చాలా యూస్ఫుల్ వీడియో అండి, ఎవరు స్కిప్ చేయకండి. ఒకవేళ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ములగ పువ్వు మునగాకులు అయితే ఈ విధంగా ఉంటాయండి. ఓకేనా ఫ్రెండ్స్.